హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. సమాజంలో అనేక మంది జంతు ప్రేమికులు, పక్షి ప్రేమికులు ఉంటారు. వారు మూగజీవాల ఎడల ఎంతో ప్రేమను, ఆప్యాయత అనురాగాలతోటి వాటిని పెంచుకుంటూ ఉంటారు. అటువంటిదే మన bhadradri kothagudem జిల్లాలోని aswaraopeta పట్టణంలో చోటు చేసుకుంది. aswaraopeta పట్టణంలో ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న బండారు విజయ్ కుమార్ అలియాస్ ఆటో విజయ్ అనే వ్యక్తి జంతువులను, పక్షులను ఎంతో మక్కువతో పెంచుకుంటూ వాటి కోసం కొంత సమయాన్ని కేటాయిస్తూ పట్టణంలో కూడా సహృదయం కల వ్యక్తిగా మంచి పేరు పొందాడు. ఈ మధ్య కాలంలోనే ఆటో విజయ్ ఆటో నడుపుతుండగా రోడ్డు వెంబడి ఇంకా కళ్ళు తెరవని ఉడత పిల్లను చూశాడు. వెంటనే విజయ్ ఆ ఉడత పిల్లను రక్షించేందుకు పూనుకొని ఇంటికి తీసుకెళ్లాడు. అప్పటి నుంచి దానికి పాలు పోసి పెంచడం ప్రారంభించాడు. విజయ్ దంపతులకు ఒక బాబు, పాప ఉండడంతో వారు కూడా ఆ చిట్టి ఉడతను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. పుట్టిన దగ్గర నుండి విజయ్ దగ్గరే ఉండటం వలన ఆ ఉడత పిల్ల వారిలో భాగమైంది. ఆ చిట్టి ఉడత రోజు పాలు, పండ్లు, ఆకులలములు తింటూ వారితోనే సహజీవనం చేస్తుంది. విజయ్ కనపడగానే తన మీదనే తిరుగుతూ ఉంటుందని, మా పిల్లలు కూడా ఎంతో ముద్దుగా ఆటలాడుకుంటున్నారని, ఈ చిట్టి ఉడత మా దగ్గర పెరగడం ఎంతో ఆనందంగా ఉందని విజయ్ అంటున్నాడు. చూశారుగా ఫ్రెండ్స్, ఆ చిట్టి ఉడత విజయ్ మీద ఎలా ఆడుకుంటుందో. ఈ ఆటో విజయ్ ఈ చిట్టి ఉడతనే కాకుండా గతం నుండే మంచి మంచి కుందేళ్లు, పావురాలు, వివిధ రకాల పావురాలను కూడా వారి ఇంటి వద్ద ప్రత్యేకంగా షెడ్డు నిర్మించి మరీ అందులో పెంచుతున్నాడు. దీనిని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఈ ఆటో విజయ్ జంతువులు, పక్షుల పట్ల ఎంత ప్రేమానురాగాలు కలిగి ఉన్నారో మనకు అర్థమవుతుంది.
ఎంతైనా నీకోసం చూస్తుంది అది, నీకోసం చూస్తుంది అది.
ఏమన్నా దేని మీద ఉండదు ఇది. ఇంకా అలవాటు తెలియదు.
ఒకరోజు నేను ఆటో తిప్పుతుంటే ఇది రోడ్డు పక్కన పడి ఉంది. చూస్తుంటే సౌండ్ సౌండ్ చేస్తుంది. తీసి తీసుకొని ఏంటని చూస్తే ఉడత పిల్ల. అయితే చిన్నపిల్ల ఉందని తీసుకొచ్చి పాలు పట్టించి కాయలు అవి పెట్టి పెంచుతున్నాను. ఒక నెల రోజుల నుంచి నా దగ్గరే ఉంటుంది. మాతో మా పిల్లలతో పాటు సరదాగా మాతో హ్యాపీగా ఉంటుంది.
ఓకే. పాలేనా ఇంకేమన్నా పండ్లు ఏం తింటుంది పండ్లు?
పళ్ళు అంటే రేగిపళ్ళు, సీతాఫలం, తోటకూర ఇవన్నీ తింటుంది. ఫస్ట్ తెచ్చినప్పుడు కళ్ళు తెరవాల, మా దగ్గరికి వచ్చాకే కొంచెం పెద్దదైంది.
ఆహా, చిన్నపిల్లగా దొరికింది.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ ఆటో విజయ్ ఈ జంతువులు పక్షుల పట్ల ఏ విధంగా ప్రేమ కురిపిస్తున్నాడో ఇతనికి అభినందన తెలుపుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చేయడానికి దోహదపడుతుందని ఆశిస్తున్నాను. Please subscribe, please give me your big support. Thank you.